హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఒక బ్లౌజ్ అనేది స్టిచ్ చేసి మీకు అప్లోడ్ చేయాలంటే నాకు కూడా కొంచెం టైం పడుతుంది కదండి. సో అందుకనేసి ఈరోజు ఒక మంచి బ్యూటిఫుల్ బ్లౌజ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి ఆ బ్లౌజ్ అండి. అసలు ఎంత అంటే ఎంత బాగుందంటే అంత బాగుంది. అసలు మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకైతే తెలియదు, కానీ అసలు ఆ కట్ బీడ్స్ తోటి ఆ షైనింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ అండి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది తీసుకునేసి ఈ విధంగా అయితే టోటల్ అయితే స్టిచ్ చేసేసాను. అండ్ ఇది వచ్చేసి మనకి హ్యాండ్ పార్ట్ అన్నమాట. సో ఈ విధంగా హ్యాండ్ పార్ట్ అయితే ఈ విధంగా స్టిచ్ చేశాను. అటు ఎల్బో ఉండదండి, అట్లా అని మరి షార్ట్ హ్యాండ్స్ కూడా కాదు, సో మిడిల్లో ఉంటుందన్నమాట. అండ్ అండ్ ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే వస్తుంది, చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. దీంతో మనకు వచ్చేసి మనము ఫోర్ శారీస్ అయితే మ్యాచ్ చేయవచ్చండి. ఇప్పుడు ఇంత బ్యూటిఫుల్ బ్లౌజ్ అయితే నేను ఏ విధంగా అనేది స్టిచ్ చేశాను అనేది మీకు నేను క్లియర్గా చూపిస్తాను ఫ్రెండ్స్. సో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు అంత క్లియర్గా అయితే అర్థమవుతుంది. చూశాక ఈ వీడియో అనేది మీకు ఎలా అనిపించిందో నాకు ఒక లైక్ ద్వారా అయితే సపోర్ట్ చేయండి, ఓకేనా? సో చూసేయండి మరి. సో ఇది వచ్చేసి మన బ్లౌజ్ అండి, మంచి మ్యాంగో ఎల్లో కలర్ అన్నమాట. సో ఇది వచ్చేసి మన వర్క్ అన్నమాట. సో ఈ వర్క్కి వచ్చేసి ఇది డిజైన్ అండి, ఇదైతే సెలెక్ట్ చేసుకున్నాను. ఇంత సింపుల్గా ఉన్నదాన్ని మనం ఎలా హైలైట్ చేస్తామని చూపిస్తాను ఫ్రెండ్స్. సో ఈ డిజైన్కి వచ్చేసి నేను ఇందులో వచ్చేసి మనకి సర్కిల్ పార్ట్ ఉంది కదండి, ఈ సర్కిల్ పార్ట్ కోసం నేను వచ్చేసి ఇది ఒకటి సర్కిల్ అయితే కట్ చేసుకున్నాను అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ లీఫ్ పార్ట్ కోసం అయితే ఈ లీఫ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. మీకు హ్యాండ్తో కావాలన్నా డ్రా చేసుకోవచ్చండి, కాకపోతే మనకు డిజైన్ అనేది అన్నీ ఒకే విధాలుగా రావాలి, నీట్గా రావాలంటే మాత్రం ఈ విధంగా అయితే కట్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మనకి ఏంటంటే ఈ డిజైన్ వచ్చేసి మనము లెఫ్టో రైటో కాదు ఫ్రెండ్స్, మనము సెంటర్ నుంచి వెళ్ళాలండి, ఈ సెంటర్ అన్నమాట. సో సెంటర్ నుంచి మనము ఇక్కడ ఏంటంటే జస్ట్ నేను హాఫ్ ఇంచ్ గ్యాప్ అయితే వదిలేస్తున్నానండి. ఎందుకు అంటే మనకి తర్వాత మనకి పైన ఒక కట్ బీడ్స్ తోటి ఒక లైన్ అండ్ ఒక గొలుసు కుట్టు అయితే అటు ఇటు వస్తుందన్నమాట. సో దానికోసం వచ్చేసి నేను జస్ట్ కొంచెం ప్లేస్ అయితే వదిలేస్తున్నాను. డిజైన్ అయితే డ్రా చేసుకున్నానండి ఇవి. సో దీనికి వచ్చేసి ఇప్పుడు మనకు ఈ వర్క్ అనేది చేయడానికి మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నమాట. సో గోల్డ్ కలర్ చమ్కీలు అండి, and silver and gold colour cut beads అన్నమాట మనము లీఫ్ అనేది కుట్టడానికి. అండ్ వచ్చేసి మనకి ఒక పొడవు cut beads silver colour and మనకు షుగర్ బీడ్స్ అన్నమాట. అండ్ వచ్చేసి మనకి round colour round shape clip stones and square shape clip stones అండి. అండ్ మనకి మనం ఈ ring knot flowers అనేది స్టిచ్ చేయాలంటే త్రీ కలర్స్ అనేది థ్రెడ్స్ అయితే తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి పల్స్ అన్నమాట, ఫోర్ ఎంఎం పల్స్ అండి. సో ఈ ఐటమ్స్ అనేది యూస్ చేసి ఇప్పుడు ఈ డిజైన్ ఎలా హైలైట్ చేస్తానో చూపిస్తాను. నెక్స్ట్ అయితే పింక్ కలర్ అయితే తీసుకుంటున్నానండి. ఇది వచ్చేసి మనకి టూ సిక్స్ లైన్స్ అన్నమాట, డబుల్ చేస్తే ట్వెల్వ్ అవుతుంది. మనము ring knot ఫ్లవర్ అనేది కొంచెం ఈజీ అనండి, కాకపోతే కొంచెం టెక్నిక్ అనేది యూస్ చేయాలన్నమాట. సో ఇలా ఏ ఏ విధంగా అయితే తీసుకుంటామో ఆ విధంగా తీసుకొనేసి జస్ట్ టూ రౌండ్స్, జస్ట్ మనము ఎక్కడైతే కట్ చేస్తామో అక్కడ కాకుండా జస్ట్ ఒక ఫింగర్ లెవెల్లో పైన అనేది ఓపెన్ చేసేసి చుట్టూ తిప్పేసి ఇలా జస్ట్ కొంచెం పైన అనేది గుచ్చేయండి. పర్ఫెక్ట్గా ఒక రింగ్ అయితే పడిపోతుందండి. మీకు లెఫ్ట్ హ్యాండ్లో ఉన్న థ్రెడ్ మాత్రం మీకు రింగ్ అనేది ఎంత కావాలి అనేది సెట్ చేసుకోండి.
మీరు లాగేదాన్ని బట్టి, లెఫ్ట్ హ్యాండ్లో ఉన్న థ్రెడ్ని లాగేదాన్ని బట్టి మీకు రింగ్ సైజ్ అనేది సెట్ అవుతుంది. చూసారా, ఈ విధంగా అన్నమాట. నాకు కొంచెం అటు ఇటు వచ్చిన నో ప్రాబ్లం ఫ్రెండ్స్, ఎందుకు అంటే మనకి సెకండ్ లైన్ అనేది స్టిచ్ చేస్తాం కదండి, సో దాంట్లో ఇది సెట్ అయిపోతుంది అన్నమాట. భయపడాల్సిన పని ఏమి ఉండదు. సో వన్ లైన్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఇంకో సెకండ్ లైన్ అన్నమాట. సో మొత్తం వచ్చేసి మనకి త్రీ లైన్స్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి మనకి సెకండ్ రో అన్నమాట. సో ఈ విధంగా మనము పైన అయితే ఏ లైన్ అయితే తీసుకున్నామో సో వాటికి సెంటర్ సెంటర్లో అనేది స్టిచ్ చేసుకుంటా పోతే మనకి ఏమైనా గ్యాప్స్ ఉన్నా కానీ ఇలా కవర్ అయిపోతాయి అన్నమాట. చూసారుగా, సెకండ్ లైన్ కూడా అయిపోయిందన్నమాట. మనకి ఇప్పుడు వచ్చేసి మధ్యలో ఒక త్రీ ఏమో వస్తాయండి అంతే. దాంతో మనకి ఫ్లవర్ అంతా ఫిల్ అయిపోతుంది. చూసారు కదండి, మన ఫ్లవర్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో చాలా బాగా వచ్చిందన్నమాట. సో ఇదే విధంగా నేను ఏం చేస్తానంటే ఇప్పుడు మిగతా టూ కలర్స్ తోటి ఈ రెండు కూడా స్టిచ్ చేసి చూపిస్తాను. త్రీ ఫ్లవర్స్ అనేది స్టిచ్ చేసేసాను అనమాట. సో మనం ఈ బ్లౌజ్కి అయితే ఏదైతే కాంట్రాస్ట్గా కలర్ కాంబినేషన్ బాగుంటుందో అదైతే స్టిచ్ చేసేసానండి. చూడండి, ఒక్కొక్కటి ముద్ద మందారం లాగా, రోజ్ ఫ్లవర్స్ లాగా ఎంత బాగున్నాయో. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఇదే విధంగా మనకు ఎక్కడైతే నేను డ్రా చేసుకున్నానో సర్కిల్స్, ఈ సర్కిల్స్ అన్ని ఇదే కాంబినేషన్లో స్టిచ్ చేసి నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. చూసారు కదండి, ఈ విధంగా నేను back neck, front neck and hands కూడా నేను ఈ విధంగా ఫ్లవర్స్ అయితే స్టిచ్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఏం చేద్దామంటే మనము ఈ ఫ్లవర్స్కి మధ్య సెంటర్లో మనకి లీఫ్ పార్ట్ అయితే ఉంది కదా, ఈ లీఫ్ పార్ట్ అనేది నేను ఏం చేస్తానంటే గొలుసు కుట్టుతో ఇదంతా స్టిచ్ చేస్తానండి. సో ఇలా స్టిచ్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఇక్కడ మనకు బీడ్స్ అనేది వస్తాయి కదా, సో తర్వాత అనేది స్టిచ్ చేస్తే ఏంటంటే మనకు బీడ్స్ అనేది అడ్డం వస్తూ ఉంటాయి అన్నమాట. అందుకనేసి ఫస్ట్ అనేది చేసేసామనుకోండి, సో బీడ్స్ అనేది ఈజీగా అయిపోతుంది. సో ఇక్కడ వచ్చేసి పింక్ కలర్, ఇక్కడ వచ్చేసి మనకి గ్రీన్ కలర్, ఇక్కడ వచ్చేసి మనకి బ్లూ కలర్, అలా వన్ బై వన్ అయితే పెట్టేస్తాను. నేను ఈ విధంగా గొలుసు కుట్టు కూడా కుట్టేశాను అనమాట. సో ఇది అందరికీ తెలిసిన ప్రాసెస్ అండి గొలుసు కుట్టు, అందుకని నేను పర్టికులర్గా చూపించలేదు. ఇలా three colours three one by one ఇలా అయితే స్టిచ్ చేసేసాను. ఇప్పుడు వచ్చేసి మనం ఈ ఫ్లవర్ని ఏం చేయాలంటే ఫస్ట్ అయితే నేను ఈ లీఫ్ అయితే స్టిచ్ చేసుకుంటానండి. సో దీనికోసం వచ్చేసి మనకి కట్ బీడ్స్కి ఏంటంటే మనకు బేస్ అనేది ఉండాలన్నమాట. సో ఆ బేస్ కోసం వచ్చేసి నేను కట్ బీడ్స్ కూడా తీసుకోవచ్చు ఫ్రెండ్స్, కాకపోతే నేను షుగర్ బీడ్స్ అనేది తీసుకుంటున్నాను. సో ఈ విధంగా షుగర్ బీడ్స్ అన్నమాట. మనకు బేస్ అనేది ఉందనుకోండి కొంచెం ఉబ్బెత్తుగా లుక్ అనేది చూడడానికి బాగుంటుంది.
సో ముందుగా పైనుంచి అయితే స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. నేను ఇక్కడికి వచ్చేసి నేను ఫోర్ బీడ్స్ అయితే తీసుకుంటున్నానండి. సో ఈ విధంగా మనము ఏ పార్ట్ అయితే తీసుకుంటామో జస్ట్ సెంటర్కి అన్నమాట. మనకు ఫోర్ బీడ్స్ అనేది ఏ ప్లేస్ అయితే సరిపోతున్నాయో ఆ ప్లేస్ వరకు ఈ విధంగా తీసుకోండి. సో మళ్ళీ వచ్చేసి ఫోర్ అన్నమాట. ఈ విధంగా మీరు ఫోర్ అనేది మీరు ఈ విధంగా పెట్టి చూస్తే మీకు ఏ ప్లేస్ వరకు అనేది తెలుస్తుంది ఫ్రెండ్స్. మనము ఫస్ట్ తీసుకున్న దానికి కొంచెం కిందికి అన్నమాట. సో ఈ విధంగా మనం గొలుసు కుట్టు అయితే కుట్టుకున్నాం కదా, ఇదే బార్డర్తో బార్డర్ అనేది క్రాస్ అవ్వద్దండి. క్రాస్ అవ్వకుండా ఈ విధంగా అయితే మెల్లగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారుగా మనకి దాదాపు ఫామ్ అయిపోయింది. సో మనకి బీడ్స్ అనేది కొంచెం పెద్ద సైజు ఉన్నాయి కాబట్టి తొందరగా ఫాస్ట్గానే అయిపోతుందండి. బీడ్స్ అనేది చిన్న సైజు ఉందనుకోండి కొంచెం టైం పడుతుందన్నమాట. జస్ట్ టూ, ఎందుకంటే మనకి కిందికి వస్తూ ఉంటే మనకి సైజ్ అనేది తగ్గుకుంటూ వచ్చింది కదా లీఫ్ అనేది, జస్ట్ అందుకనేసి ఇక్కడ జస్ట్ టూ బీడ్స్ అన్నమాట. చూసారుగా. సో ఇప్పుడు ఇదే విధంగా ఈ సైడ్ కూడా స్టిచ్ చేసేస్తాను. సో మనకి సెంటర్లో వచ్చేసి నేను సిల్వర్ బీడ్స్ అయితే తీసుకుంటున్నానండి. సో మనం కింద అనేది గోల్డ్ తీసుకున్నాం కాబట్టి మనకి ఇలా సిల్వరో లేదంటే మీకు ఏదైనా వేరే శారీ కలర్ ఏమైనా బీడ్స్ దొరికితే అవి స్టిచ్ చేసుకున్నారనుకోండి లుక్ అనేది బాగుంటుందన్నమాట. సో ఈ విధంగా సెంటర్లో వచ్చేసి ఈ విధంగా స్టిచ్ చేసేసాను. సో మనకి దీంతో ఒక లీఫ్ పార్ట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. సో ఇదే విధంగా నేనేం చేస్తానంటే ఈ రెండు లీవ్స్ కూడా సేమ్ స్టిచ్ చేసేస్తాను. సో ఇది వచ్చేసి మనకి గోల్డ్ కలర్ స్టిచ్ చేశాను. ఈ రెండు వచ్చేసి ప్యూర్ సిల్వర్తో అయితే చేస్తానండి. అండ్ ఈ విధంగా మనకి సెంటర్లో సిల్వర్ తీసుకున్నాను కదా, ఈ సిల్వర్ వచ్చేసి నేను దీనికి గోల్డ్ అయితే తీసుకుంటాను. సో ఈ రెండు లీవ్స్ అనేది కూడా స్టిచ్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో చూపిస్తాను. లీఫ్ పార్ట్ అయితే స్టిచ్ చేసేసానండి, ఇదైతే అయిపోయిందనమాట. సో దీని తర్వాత మనకు వచ్చేసి ఈ పార్ట్ అయితే ఉంది కదా, సో ఈ పార్ట్ అనేది స్టిచ్ చేసుకుందాం. సో దీనికోసం వచ్చేసి నేను గోల్డ్ కలర్ కట్ బీడ్స్ అయితే తీసుకుంటున్నానండి. జస్ట్ ఇవి వచ్చేసి మనకి ఫస్ట్ స్టెమ్ లాగా అన్నమాట. దానికోసం వచ్చేసి నేను ఈ విధంగా టూ టూ అయితే తీసుకుంటున్నాను. జస్ట్ టూ టూ అనేది మనం తీసుకుని కుట్టామనుకోండి ఏ షేప్ అనేది పోకుండా మనకి అంత పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా లాస్ట్కి వచ్చేసి ఒక పర్ల్ అండ్ ఒక షుగర్ బిట్ అనమాట. సో కదలకుండా ఉండడం కోసం మధ్యలో ఒక స్టిచ్. ఈ లీఫ్ పార్ట్ అండ్ ఈ పార్ట్ అన్నమాట. సో ప్రతి ఫ్లవర్కి ఇదే విధంగా స్టిచ్ చేసేస్తాను. Neck part and hand part అండి సేమ్ ఇదే విధంగా. సో ఇదంతా స్టిచ్ చేసిన తర్వాత లుక్ అనేది ఎలా ఉంటుందో చూపిస్తాను.
ఈ విధంగా నేను మొత్తం అయితే స్టిచ్ చేసేసాను అనమాట. ఈ పార్ట్ అయితే ఎంతైతే స్టిచ్ చేశానో సో ఇదే విధంగా బంచులు బంచుల్లాగా టోటల్ ఫ్రంట్ హ్యాండ్స్ అంతా కూడా ఈ విధంగా స్టిచ్ చేసేసాను ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి మనకి హ్యాండ్ పార్ట్ అనమాట.
సో ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత మనకి ఇక్కడికి వచ్చేసి మనము గ్యాప్ అయితే ఉంచుకున్నాం కదా, ఈ గ్యాప్లో వచ్చేసి కదండి ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాను అనమాట. సో ఈ లైన్కి వచ్చేసి ఇప్పుడు నేనేం చేస్తానంటే మనకి గోల్డ్ బీడ్స్ ఉన్నాయి కదండి, కొంచెం పెద్ద సైజ్ అన్నమాట. ఈ గోల్డ్ బీడ్స్తో నేనేం చేస్తానంటే జస్ట్ ఇలా వన్ లైన్ అయితే స్టిచ్ చేసుకుంటాను అనమాట. మనము ఫస్ట్ ఇక్కడ ప్లేస్ అయితే లీవ్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, సో దానికోసం వచ్చేసి అనమాట. ఇప్పుడు ఈ ఇప్పుడు మనము ఇక్కడ one line or two lines friends. నాకు వన్ లైన్లోనే ఇదంతా ఫిల్ అయినట్టు అనిపిస్తే మాత్రం వన్ లైన్లో వదిలేస్తానండి, లేదు కొంచెం గ్యాప్ ఉన్నట్టు అనిపిస్తే మాత్రం టూ లైన్స్ అయితే స్టిచ్ చేస్తాను. ఫస్ట్ త్రీ త్రీ బీడ్స్ అయితే తీసుకుంటున్నానండి. సో మనకి ఇదే విధంగా మనము లాస్ట్కి వచ్చిన బీడ్స్ తోటి మనం షుగర్ బీట్ షుగర్ బీడ్స్ కుచ్చే ప్రాసెస్ ఉంది కదా, సో దా అదన్నమాట. లాస్ట్కున్న బీట్లో నుంచి ఈ విధంగా రివర్స్ అయితే తీసుకోండి.
నేను ఈ విధంగా మనకి లోడ్ స్టిచ్ లాగా అన్నమాట. ఈ విధంగా నెక్కి దగ్గరగా అయితే ఈ పార్ట్ అయితే స్టిచ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ ఒక స్టార్ మార్క్ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ లైన్స్ అన్నమాట. సో మనకి ప్రతి ఫ్లవర్ కింద ఇక్కడ లైన్స్ అయితే ఉన్నాయి. సో ఈ పార్ట్ అయితే ఒకటి స్టిచ్ చేసుకోవాలండి. సో ఒక చమ్కీ అండ్ ఒక కట్ బిట్ అండి, ఈ విధంగా తీసుకున్నాను. మనకి లైన్ చివరకు వచ్చేసి ఈ విధంగా అయితే తీసుకోండి. మనకి దాదాపు ఫోర్ అయితే ఎయిట్ అయితే వస్తాయి ఫ్రెండ్స్ టోటల్. నేను దాదాపు టోటల్ అయితే స్టిచ్ చేసేసానండి. ఇక్కడ ఎక్స్ట్రా పార్ట్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. జస్ట్ ఏం చేశాను అంటే ఇక్కడ మనకు ఇదే ఇదే ప్రాసెస్లో మనకి ఇక్కడ వచ్చేసి జస్ట్ త్రీ ఒకటి చమ్కీ అండ్ కట్ బీడ్స్ వచ్చేసి త్రీ యాడ్ చేశాను. అండ్ జస్ట్ అక్కడొకటి అక్కడొకటి లప్పల్స్ అయితే యాడ్ చేశాను ఫ్రెండ్స్. అండ్ ఈ రోజు వచ్చి మనకి క్లిప్ స్టోన్ ఒకటి పేస్ట్ చేసుకున్నానండి, అంతే. సో దీనివల్ల అయితే మనకి గ్రాండ్ లుక్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. అండ్ ఇదే విధంగా నేనేం చేశానంటే బాడీ పార్ట్కి వచ్చేసి మనం ఇక్కడైతే మనం ring knot ఫ్లవర్స్ అయితే ఏ విధంగా అయితే స్టిచ్ చేశానో అందులో త్రీ వచ్చేసి సెంటర్లో ఒకటి అటొకటి ఇటొకటి ఈ విధంగా త్రీ అయితే యాడ్ చేసేసి మనకి బాడీ పార్ట్ అంటే కింద ఒక పర్ల్ అయితే యాడ్ చేసేసి ఈ విధంగా బాడీ పార్ట్ అయితే యాడ్ చేశాను ఫ్రెండ్స్. మనకు టోటల్గా వర్క్ అయితే ఇదండి. ఇదే విధంగా హ్యాండ్ కూడా స్టిచ్ చేసేసాను అనమాట. సో ఇది వచ్చేసి మనకు టోటల్ వర్క్ అన్నమాట. ఈ వీడియో అనేది మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.